అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు పులివెందుల ఫైర్ బ్రాండ్ ఆర్యూ రెడ్డి గారు. మాట్లాడదాం వారితో. సార్ నమస్కారం.
నమస్తే అండి.
ఆర్యూ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, ముఖ్యమంత్రిని ఉద్దేశించి పరుష పదజాలంతో తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మొన్న ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడేది కూడా చూసాం. ప్రజలు ఇన్ని కష్టాలు పడుతుంటే మొత్తం వాళ్ళని గాలికి వదిలేసాడు, ఏమాత్రం పట్టించుకోవట్లేదు. వాళ్ళ నియోజకవర్గంలో కూడా రైతులు ఏ విధంగా కష్టపడుతున్నారు ఒక్కసారి చూడండి అని చెప్పి సాక్షి ఛానల్లో కనిపించిన ఒక వీడియో ప్లే చేసి, ఇంతగాడికి ఎందుకు చంద్రబాబు నాయుడు, అచ్చెన్నాయుడు వీళ్ళందరూ కూడా బావిలో దూకి చావచ్చు కదా, బావిలో దూకి చస్తే బెటర్ కదా, ఇలాంటి మాటలు మాట్లాడారు. సో ఇవి విన్నప్పుడు ఏమనిపించింది మీకు?
ఇట్లాంటి వ్యక్తిని జనాలు ఆల్రెడీ తొక్కి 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 చంపాలనిపిస్తూ ఉంటుంది. ఈ పౌరుష పదజాలం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో. ఇంకొకసారి కనుక నువ్వు అన్నావంటే గొడ్డల ఓడదీస్తంటారు జనాలు. మేము సంస్కారం ఉంది, మేము ఒక సంస్కారవంతుడి దగ్గర పనిచేస్తా ఉన్నాం. ఈ యొక్క ప్రజలకి ఆన్సర్ బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్యంగా నీతో మాట్లాడుతూ ఉన్నాం. అది తప్పినాది అంటే గనక ఎంత దారుణంగా ఉంటుందని ఊహించుకోవడానికి కూడా భయంకరంగా ఉంటుంది. ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ఆయన సేవగా భావించి ఈ రాష్ట్ర ప్రజల ప్రతినిధిగా ముఖ్యమంత్రి స్థానంలో ఉండే వ్యక్తికి నువ్వు గౌరవం ఇవ్వకుండా నువ్వు అవాకులు చవాకులు మాట్లాడుతున్నావు. ఆయన ముఖ్యమంత్రి గారిని బావులో వేయాలంటే మరి నిన్నెక్కడ వేయాలి? రైలు కింద వేయాలనా? గడిచిన 5 సంవత్సరాల్లో నువ్వు చేసిన దురాగతాలు మరి నిన్నెన్నిసార్లు తొక్కి తొక్కి చంపాలనా? ఎన్నిసార్లు చంపాలనా? అది కూడా చెప్పు నువ్వు పోయేసి. నేను సేమ్ బిడ్డనే, ఎన్నిసార్లు చంపాలి నిన్ను? నీ సొంత బాబాయిని గొడ్డలతో చంపించినావు కదా, మరి దాన్ని నిన్నెన్నిసార్లు చంపాలనా? సొంత చెల్లిని అధికార దాహం కోసం ఉపయోగించుకొని ఈరోజు చెల్లిని కన్నా తల్లిని ఈరోజు ఆఖరికి దౌర్భాగ్యం నీ తల్లి కూడా నిన్ను చేదరించుకునే పరిస్థితి దిగజారిపోయి ఉంటే నీదా బతుకు. నువ్వు పోయి చావు పోయి అర్జెంటుగా పోయేసి నీకు ఏదో ఒక రోజు ఇదే మరణం నీకు సంభవిస్తుంది ఖచ్చితంగా. ఈ ప్రజలు నిన్ను తరుగుతారు కదా, ఆ రోజు నువ్వు మళ్ళీ పోయేసి హిట్లర్ ఏదైతే జరిగినాదో, ఏ రోజైతే సూసైడ్ చేసుకున్నాడో ఇదే మళ్ళీ హిట్లర్ ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఎదుగూరు సందిండి జగన్మోహన్ రెడ్డికి అదే ఆత్మహత్య శరణ్యం జరుగుతూ ఉంటది. ఇది మేము చెప్పాల్సిన పని లేదు.
అంటే ఆయన అన్నాడని చెప్పి మీరు అనడం కూడా
ఎందుకన్నారండి? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అండి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఎవరైనా సరే బాధపడతారు అంటారు. ఈ రోజు మా పార్టీ అధ్యక్షుడైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 5 కోట్ల మంది ప్రజలు అత్యంత మెజారిటీతో ఇచ్చిన మ్యాండేట్ ముఖ్యమంత్రి ఈ రోజు నువ్వు బావిలో మాట్లాడతామంటే మా నరాల కోపం, మాకు కోపం రాదా అండి? నిజంగా కనుక చంద్రబాబు నాయుడు గారు మీ ఇష్టం వచ్చినట్టు చేయమంటే కనుక ఈ రోజు వైసీపీ అనే నాయకుడు, వైసీపీ అనే కార్యకర్త కానివ్వండి, వైసీపీ అని చెప్పి అసలు అధ్యక్షుడు అనేవాడు ఈ దుర్మార్గుడు అనేవాడు, ఈ 420 గారు బయటకు రాగలడా?
కానీ మేము సంస్కారంతో మాట్లాడుతూ ఉన్నాం. మా యొక్క ఆవేశాలను మేము ఊర్చుకొని, మాకు అధికారం ఇచ్చింది ఎదురుదాడి చేయడానికి కాదు కదా. ఇదే తిరిగి మళ్ళీ అదే ప్రజలు అంటారు కదా, వాడికి అధికారం ఇచ్చినా వాళ్ళు అలాగే చేసినా నీకు ఇచ్చినా వాళ్ళకి నీకు తేడా ఏందా అంటారు కదా. దానికోసం ఈరోజు మేము సంయమనం పాటిస్తా ఉన్నాం. రెండు రోజులు 3 రోజులకి ఈ మాట అంటుంటే కనుక మా యొక్క పార్టీ వ్యక్తులు కానివ్వండి ఎంత సంస్కారంగా మాట్లాడామో మీరు చూడలేదా? పోనీ ఏ రోజైనా సరే సంస్కారంగా ఎక్కడైనా తప్పు మాట్లాడినామా? అది మా ఓపిక, అది మా క్రమశిక్షణ, అది మా నాయకుడు మాకు ఇచ్చిన క్రమశిక్షణ కానివ్వండి, విలువలు కానివ్వండి. ఆ విలువలతో ఈ రోజు మాట్లాడుతూ ఉంటాం కదా. ఒక సాక్షాత్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 5 కోట్ల మంది ప్రజల యొక్క ప్రతినిధి అండి. ఆ ప్రతినిధి నువ్వు ఈ రోజు వచ్చి మాట్లాడుతా ఉన్నాయి. ఏ రోజైనా సరే ఒక గౌరవ మంత్రి హోదాలో ఉన్నారు, అచ్చెన్నాయుడు గారు ఒక మంత్రి హోదాలో ఉన్నారు. ఆ మంత్రికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాల్సిందా లేదా? ఏ రోజైనా మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ యొక్క దండుపాలెం బ్యాచ్ గవర్నమెంట్ని ఏ రోజైనా తప్పుగా మాట్లాడినామా? దయచేసి మీరు తెలియజేయండి. ఏమి చేస్తే అంటే సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయని చెప్పి బావులేస్తావా? రైతు ప్రతి నెల ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ప్రతి ఒక్క పేదవాడికి 1వ తారీఖు కల్లా వాళ్ళ యొక్క అవసరాలు తగ్గట్టుగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద కొడుకుగా ఎండి వాళ్ళ ఇంటింటికి పోయేసి ఒక పెన్షన్ పంపిణీ చేసినందుకు నువ్వు బావులు వేస్తావా? రైతు భరోసా పేరు చెప్పి రైతులకి కష్టం లేకుండా చూసినందుకు బావులు వేస్తావా? స్త్రీ శక్తి అని చెప్పేసి మేము ఆడవాళ్ళని ఒక ముఖ్యంగా తీసుకొని వాళ్ళకి అన్ని విధాలుగా సహకరించుకున్నందుకు వాళ్ళకి దీపం ద్వారా 3 సిలిండర్లు ఇచ్చినందుకు మమ్మల్ని బావులా వేస్తావా? యువగళం పేరు చెప్పి 8 లక్షల ఉద్యోగాలు సృష్టించి డిఎస్సిని మేము చేస్తే పనికిమాలడం ఏ డిఎస్సి కూడా చేయలేకపోయావు కదా, ఏ ఒక్క పోస్ట్ కూడా చేయలేకపోయావా? ఈ రోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన 15 నెలల్లో ఎంతో సంతోషంగా ఉండి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నందుకు మమ్మల్ని బావిలో వేస్తావా? దేనికి బావిలో వేస్తావు? అది దానికి సమాధానం చెప్పమని చెప్పండి. మేము అన్నదానికి మీరు మమ్మల్ని అడగడం కాదు. ఇదే సంక్షేమాలు మేము చేస్తున్నందుకు దేనికి బావిలో వేస్తావో చెప్పమని చెప్పండి. ఈ రోజు కుప్పం కోసం నువ్వు మాట్లాడుతా ఉన్నావు. కుప్పం ప్రజలు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ప్రచారం చేయకుండానే గెలిపించినారు కదా. ఈ రోజు నువ్వు నీ సొంత పులివెందుల జడ్పీటీసీ దేనికి గెలిపించుకోలేవా? అసమర్థ జగన్మోహన్ రెడ్డి, నువ్వు కదా దద్దమ్మవే, నువ్వు పోయి సావు పోయేసి ఈ రాష్ట్రం దరిద్రం పోతుంది. ముందు మీ రాష్ట్ర దరిద్రం కాదు, నీ ఇంట్లో దరిద్రం పోతుంది పోయేసి. ముఖ్యంగా ఎవరు సంతోషపడతారు? నీ ఇంట్లో సంతోషపడతారు. సొంత బాబాయిని చంపినావు, తల్లికి చెల్లికి న్యాయం చేయలేనివాడివి నువ్వు ఈ రోజు వచ్చి బయటకు వచ్చి కబుర్లు చెప్తా ఉన్నావంటే చీ అని హీనస్థితికి దిగజారిపోయినావే. ఈ రాష్ట్ర ప్రజలు చీ అని అనుకుంటా ఉన్నారే. సంస్కారంగా మాట్లాడాల్సిన, సంస్కారంగా గౌరవంగా సాంప్రదాయంగా మాట్లాడే బతుకు నీకు ఎలాగో లేదు కదా. నేర్చుకో, అది నేర్చుకుని రా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఏ విధంగా ఇవ్వాలి, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఏ విధంగా మాట్లాడాలని తెలుసుకొని నువ్వు ఈ రోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అవకాశం ఉంటుంది.
ఓకే, అంటే మొన్న బావిలో దూకితే చస్తే బెటరు అని చెప్పేసి అన్నారు. అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు నీ వయసు అయిపోతుంది, వచ్చే ఎన్నికలకు నువ్వు ఉంటావో ఉండవో కూడా తెలియదు అంటే ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి ఆలోచన తీరు ఆయనకి ఎందుకు వస్తుందంటారు? అంటే ఫ్రస్ట్రేషనా?
అంటే ఇతను ఇప్పుడు ఫ్రస్ట్రేషన్ అయితే ఏం కాదండి. గడిచిన 5 సంవత్సరాల్లో గంజాయి డ్రగ్స్ బాగా పీలుస్తూ ఉంటాడు.
ఇంకొకటి ఏంటంటే మన యొక్క తాడేపల్లి కొంపలో డ్రగ్స్ కొన్ని పెట్టుకుని ఉంటాడు. ఆ వాసన పీల్చి పీల్చి బయటకు వస్తూ ఉంటాడు. ఆ వాసన పీల్చినప్పుడు ఎలా ఉంటాడు? మత్తు మత్తుగానే మాట్లాడుతూ ఉంటాడు కదా. ఏ రోజైనా ఈ యొక్క ఎదుగురు చదివిన జగన్మోహన్ రెడ్డి మాటలు మాట్లాడి ఏ రోజైనా క్లారిటీ ఉన్నదా? ఒక సబ్జెక్ట్ పరంగా ఏ రోజైనా మాట్లాడడం జరిగిందా? ఒక వాక్యాన్ని తీసుకుంటే ఒక 10 నిమిషాలు సాగదీస్తావు నత్తోడివి. దేని మీద మాట్లాడుతా ఉన్నావు? ఆ యొక్క డ్రగ్స్ పీల్చడం వల్ల, ఆ యొక్క గంజాయి యొక్క స్మెల్ పెంచడం వల్ల ఈ రోజు బయటకు వచ్చి ఫ్రస్ట్రేషన్ మాట్లాడి ఏదైనా ఒక ముఖ్యమంత్రిని కానీ మాట్లాడితే నేను పెద్దోడిని అయిపోతాను అనుకుంటావు. నువ్వు పెద్దోడవా? నువ్వు కేవలం ఒక శాసనసభ్యుడి. ముఖ్యమంత్రిని కానీ చూడాలంటే ఆకాశం అంత ఎత్తు నువ్వు పొట్టు భూమి మూడు వెత్తులు లేవు. నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ప్రజలు ఖచ్చితంగా నిన్ను తొక్కి తొక్కే పరిస్థితి తీసుకొచ్చే పరిస్థితి నువ్వు దిగజారిపోయి ఉన్నావు ఖచ్చితంగా. ఈ రోజు ప్రజల మధ్య రమ్మని చెప్పండి. ఎక్కడైనా సరే నువ్వు ఈ రోజు ఒక శాసనసభ్యుడిగా నువ్వు తడ బార్డర్ దగ్గర ఇచ్చాపురం బార్డర్ దగ్గర నువ్వు శాసనసభ్యుడిగా పర్యటించు. నిన్ను ప్రజలు ఏ విధంగా తరుగుతారో చూద్దాం. అంతెందుకు నువ్వు అక్కడ దాకా పోవసరం, నువ్వు పులివెందులకు రాయా, మా పులివెందుల ప్రజలే నిన్ను చూస్తా ఉంటారు. నీ డిపాజిట్ కూడా గల్లంత అయింది కదా నీ దిక్కుమాల పార్టీకి.
మొన్న సొంత పార్టీ కార్యకర్తలకే.
కాబట్టి ఎవరు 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 చనిపోతే ఎవరు సంతోషంగా ఉంటారనేది ముందు నీ ఇంటి నీ కొంప దగ్గర నుంచే మొదలవుతుంది. నీకు నీ ముందు నీ కొంపలోనే చాలా సంతోషపడతారు నువ్వు ఏదైనా జరిగితే.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బయటకు వచ్చినా
రాజకీయాల్లో మాట్లాడినప్పుడు ఒక నిమిషం అండి, రాజకీయాలకు వచ్చినప్పుడు సంస్కారవంతంగా మాట్లాడాలని మీ మీడియా ద్వారా జగన్మోహన్ హెచ్చరిస్తా ఉంటాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని గౌరవంగా మాట్లాడలేకపోతే దానికి జరిగే పరిణామాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి వహించాలని మీ మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ యొక్క వ్యక్తిని ఏ విధంగా అనాలన్నా సరే నువ్వు దేని ఆధారాలతో నువ్వు మాట్లాడాల్సిన అవసరం పోయి మాట్లాడ అవసరం ఉంది. లేకుండా అనవసరంగా మాట్లాడితే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయని మీ మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైనా సరే ఒక వేదిక ఉంటుంది, ఆ వేదిక ద్వారా నీ దగ్గర ఆధారం ఉంటే ప్రజల ముందు తీసుకొని రా, ప్రజల ముందు తీసుకొని రా. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి కోసం దేశ దేశాల్లో అనేక మంది వ్యక్తులు, కోటాను కోట్ల వ్యక్తులు పూజలు చేస్తా ఉన్నారు. ఆ వ్యక్తికి ఇంకా ఎంతో బాగా చేయాలని చెప్పేసి ఈ రోజు ఒక తెలుగుడు ఎక్కడికి పోతున్నా గౌరవం వస్తుందంటే అది గౌరవం నారా చంద్రబాబు నాయుడు గారు మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ ఫ్రస్ట్రేషన్ కూడా ఇతనికి అదే. చంద్రబాబు నాయుడు ఏ దేశం పోతున్నా సరే ప్రజలు తండోపతండాలుగా వచ్చి స్వాగత సత్కారాలు చేస్తా ఉన్నారు, వాళ్ళు ఎదుగుతున్నారు, నేను ఎదగలేకపోతున్నాను అసూయ హక్కుతోని ఈ రోజు నుంచి మాట్లాడుతా ఉన్నావే. ఏ విధంగానైనా సరే సబ్జెక్ట్ పరంగా ఏ రోజు నువ్వు తీసుకొచ్చి మాట్లాడినావా? కాబట్టి ఇవన్నీ ప్రజలు చూస్తా ఉన్నారు. ప్రజలు
కానీ జగన్మోహన్ రెడ్డి గారు సార్ ఎప్పుడు బయటకు వచ్చినా విపరీతంగా జనం కనిపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి క్రేజ్ పెరుగుతోంది, నెక్స్ట్ వచ్చేది మేమే అని చెప్పి జన నీరాజనం పలుకుతున్నారని చెప్పి వాళ్ళ మీడియాలో పేపర్లో మనం చూస్తూ ఉంటాం.
ఎక్కడ గ్రాఫిక్స్ లోనా
నిజంగా అలాంటి పరిస్థితి ఉందా లేదంటే?
అదే జననేరాలు దేనికి ఎక్కడ పెట్టినారో అది ఒక మాట నాకు తెలియజేయండి. అంటే ఈయన పోలవరం కట్టినందుకు మళ్ళీ అధికారంలోకి వస్తాడా? స్పెషల్ స్టేటస్ తీసుకొచ్చిన మళ్ళీ అధికారంలో తీసుకొస్తాడా? క్యాపిటల్ సిటీ కట్టినందుకు మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తాడా? విశాఖ ఉక్కును అమ్మకుండా తీసుకురావడానికి అధికారంలోకి వస్తాడా? మద్యపాన నిషేధం చేసిన మళ్ళీ అధికారంలోకి వస్తాడా? లేకపోతే నిరుద్యోగులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇచ్చినందుకు మళ్ళీ అవకాశాన్ని మళ్ళీ వస్తాడా? పెన్షన్ నేను 4000 పెంచుతానని చెప్పి ఒకేసారి పెంచేసినందుకు నువ్వు మళ్ళీ అధికారంలోకి వస్తావా? దేనికి వస్తావు? దానికి సమాధానం చెప్పమని చెప్పండి. అవన్నీ చెప్పిన తర్వాత నేను ఇది కట్టినాను, ఇది చేసినాను, ఇది పెట్టినానని చెప్పమని చెప్పండి. అంతేగాని 3 డీల్లో పెట్టుకున్నట్టుగా దోచుకోవడం, దాచుకోవడం, దొంగలా బతకడం కాదు. అది జగన్మోహన్ రెడ్డి నువ్వు గుర్తుపెట్టుకో, క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ, కాంటాక్ట్ ఉన్న వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది గౌరవ నారా చంద్రబాబు సిబిఎన్. గుర్తుపెట్టుకో. మళ్ళీ చెప్తా ఉన్నా, మళ్ళీ నెత్తడ పూర్తిగా విను. క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ, కాంటాక్ట్ అది ఎవరికైనా ఉందంటే that is call only for CBN. నీకేముంది? నీకు 3 డీల్ దావుద్ ఇబ్రాహింలో నువ్వు ఒక డాను ఇక్కడ అంతే. దోచుకోవడం, దాచుకోవడం, దొంగలా తిరగడం తప్ప అంతకుమించి ఏం కదా. ఈ రాష్ట్రంలో అతిపెద్ద దొంగ నువ్వే, ఈ దేశంలో అతిపెద్ద అంతర్రాష్ట్ర దొంగ నువ్వు. నువ్వు దానికి సమాధానం చెప్పు. ఏ రోజైనా సరే ఇన్ని మాటలు ఒక సామాన్యుడు కూడా ప్రశ్నిస్తావు, నీ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయంటే ఏ రోజైనా సరే ఒక పార్టీ అధ్యక్షుడిగా కానివ్వండి, ఒక మాజీ ముఖ్యమంత్రిగా కూడా నువ్వు ఏ రోజైనా సమాధానం చెప్పినావా? నీ ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయో, నీ యొక్క సంపద ఎలా పెరిగిందనేది. కానీ ప్రతి ఏటా కూడా ఎంత సంపాదన పెరిగిందో అనేది ఇంక్లూడ్ ఆఫ్ చిన్న పిల్లలతో సహా ఈ యొక్క దేశానికి ఇన్కమ్ ట్యాక్స్ మొత్తం చూపించిన వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరున్నాడో అది గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన నువ్వు అనేది, నువ్వు ఆయన మీద ఏదైనా ఉమ్ము ఇయ్యాలనుకుంటే అది మోహన్ నీ మీద పడుతున్న సంగతి గుర్తించుకోవాలి. మళ్ళీ చెప్తా ఉన్నా మీ ద్వారా ఇదే జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని సంబోధించకుండా వేరే విధంగా మాట్లాడితే మాత్రం పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని మీ ద్వారా హెచ్చరిస్తా ఉంటాం.
Thank you very much.
నమస్కారం.